హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఈ మాట మీరందరూ వినక నేను చెప్పక దాదాపు ఒక 2 నెలలు అయిపోయింది. ఏమన్నా పెట్టిన వీడియోసే పెడుతున్నాను కానీ కొత్త వీడియోస్ అస్సలకి అప్లోడ్ చేయట్లేదు కదా. అక్క అసలుకి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని మీలో చాలామందికి డౌట్ ఉంది కదా. ఇప్పటి నుంచి మనం రెగ్యులర్గా అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ఆఫ్టర్ 1 మంత్ మనం ఇదివరకు ఎలాగైతే రోజు పెట్టుకున్నామో అలాగే రోజు కూడా వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తాను. నాకు బేసికల్లీ వంటలు చేయటం వచ్చినంత ఈజీగా వ్లాగ్స్ చేయటం చేత కాదండి. అంటే ఏమన్నా చూపిస్తూ చెప్పటం చేత కాదు, కానీ ట్రై చేస్తున్నాను. చూడండి, నేను ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అంటే మేము కన్స్ట్రక్షన్, ఇంటీరియర్ ఈ బిజినెసెస్ అన్నీ స్టార్ట్ చేసాం, మీకు తెలుసు. ఇప్పుడే చాలా మంచి గ్రోత్ ఉంది, చాలా బాగా జరుగుతుంది బిజినెస్ అంతా కూడా. సో ఇది డెవలప్ చేయటానికి అని చెప్పి నేను కొంచెం యూట్యూబ్ని చేయలేదండి. కానీ ఇప్పుడు నేను కొంచెం ఫ్రీ అయిపోయాను. మా వారే చూసుకుంటున్నారు మొత్తం, అలాగే స్టాఫ్ కూడా అరేంజ్ చేసుకున్నాము. చాలామందికి ఇంకొక డౌట్ కూడా ఉంది, అక్క ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటున్నారా లేదా మీ సొంతూరైన నర్సరావుపేటలో ఉంటున్నారా అని చెప్పని. మీ అందరి డౌట్ని కూడా ఇప్పుడు నేను క్లారిఫై చేస్తానండి. ఇప్పుడు నేను చూపించేది ఏదైతే మీరు విజువల్గా చూస్తున్నారో అదంతా కూడా మేము కన్స్ట్రక్షన్ చేయించిన ఇల్లు. అంటే మేము ఫ్లాట్స్ అన్నీ కూడా సేల్ చేసేసాము. మేము ఒక్క ఫ్లాట్ అనేది ఉంచుకున్నాము. మన అదృష్టం కొద్దీ శంకుస్థాపన రోజే ఫ్లాట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. మనం అనుకున్న టైం ప్రకారం మనం ఫ్లాట్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయగలుగుతున్నాము. అన్నీ కూడా ట్రిపుల్ బెడ్రూమ్ అండి. 1750 నుంచి 1850 SFT దాకా వచ్చాయి. చాలా అంటే చాలా స్పేషియస్గా చాలా బాగా వచ్చాయి. మేము హైదరాబాద్లో 10 రోజులు ఉంటే నర్సరావుపేటలో 10 రోజులు ఉంటున్నామండి. రెండు దగ్గరలో కూడా బిజినెస్ ఉంటుంది కాబట్టి రెండు దగ్గరలో చూసుకుంటూ ఉంటున్నాం. ఇప్పుడు నేను చూపించేది మా ఇల్లు అన్నమాట. మా ఇల్లు మెయిన్ డోర్ నుంచి నేను మీకు లైట్గా చూపిస్తాను చూడండి. రీసెంట్గానే ఒక 4 రోజుల క్రితమే మాది గృహప్రవేశం కూడా అయిపోయింది. అదేమిటో గృహప్రవేశం కూడా చాలామందికి 15వ తారీఖు ముహూర్తాలు బాగా కలిసి వచ్చాయండి. చూడండి, ఫ్రంట్ డోరు దాదాపు 7 ఫీట్ పైన 8 ఫీట్ లోపల చేయించాము. మెయిన్ డోర్ లుక్ ఇది ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మొత్తం కూడా టేక్ తోటే చేయించాము. చాలామంది మేము జాబ్ మానేసి వస్తుంటే మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేసినంత ఈజీ అనుకోవద్దు ఈ బిజినెస్లు అన్నీ చేయటం అని చెప్పని చాలామంది చెప్పారండి. వాళ్ళు మా కోసమే చెప్పారు, ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్ జాబ్ అయితే మనకి ప్రశాంతంగా ఉంటుంది, బిజినెస్లో మనకి లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది, అలాగే టెన్షన్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని యాక్సెప్ట్ చేస్తేనే మనం బిజినెస్లోకి రావాలి.
నేను ఓవరాల్గా మా ఇంటిని పై పైన చూపిస్తున్నానండి, తర్వాత ఫుల్ హోమ్ టూర్ కూడా చేస్తాను. మీకు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, మనం కన్స్ట్రక్షన్ ఎలా చేసుకోవాలి, ఇంటీరియర్ చేయించేటప్పుడు ఏ మిస్టేక్స్ చేయకూడదు, ఎలా తయారు చేయించుకుంటే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, తక్కువ స్పేస్లో ఎక్కువ స్టోరేజ్ ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా టిప్స్ అనేవి నేను చెప్తాను. మేము ఎప్పుడైతే ఏ సైట్కైనా వెళ్ళనివ్వండి, ఆ టైంకి కనుక మాకు బయట అవైలబిలిటీలో ఏదైతే స్నాక్స్ ఉంటాయో కంపల్సరీ మా వర్కర్స్ కూడా తీసుకెళ్తాము. మేము కూడా సరదాగా వాళ్ళతో మాట్లాడుతూనే తింటాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఎండలు మండిపోతున్నాయి కదండి, చక్కగా మనం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళటానికి మిక్సీతో పని లేకుండా లిబ్రా హ్యాండ్ బ్లెండర్ని నేను యూజ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఎలా ఉంటుందంటే ఒక వాటర్ బాటిల్ ఎలా అయితే క్యారీ చేయొచ్చో మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని అలాగ క్యారీ చేయొచ్చు అనమాట. మీతో చూపిస్తూ నేను కూడా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. చూడండి చూడండి, ఇలాగ మనం డైరెక్ట్గా ఫస్ట్ మీకు ఒక వాటర్ తోటి డెమో చూపిస్తున్నాను. జస్ట్ మనం 2 టైమ్స్ దీన్ని ప్రెస్ చేస్తే మనకి మిక్సీ అనేది ఇలాగా ఆన్ అయిపోతుంది. మనం ఊరికనే డెమో కోసం అని చెప్పని వాటర్ వేసి చూపిస్తున్నాను. తర్వాత మనం ఇక్కడ నేను చక్కెరకేళి జ్యూస్ చేస్తున్నానండి. చక్కెరకేళిని అలాగే దాంట్లోకి సరిపడా షుగర్ని అలాగే ఫుల్ క్రీమ్ మిల్క్ బాగా చల్లగా ఉన్నాయి తీసుకున్నాను. చూడండి, జస్ట్ ఇలాగా 2 టైమ్స్ మనం ప్రెస్ చేస్తే చాలు, మనం హెల్తీగా జ్యూస్ పాయింట్స్లో జ్యూసులు తాగకుండా ఎక్కడికి కావాలంటే అక్కడ జిమ్ చేసే వాళ్ళు కానీ ఆఫీస్లో వర్కింగ్ వాళ్ళు కానీ చాలా బాగా ఇది హ్యాండిల్ చేసుకోవచ్చండి. జస్ట్ హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి, జస్ట్ ఇలాగ 2 టైమ్స్ ప్రెస్ చేస్తే మనకి జ్యూస్ ఆటోమేటిక్గా రన్ అవుతూ ఉంటుంది. నేను చూపిస్తాను చూడండి, జ్యూస్ ఎంత చక్కగా బ్లెండ్ అవుతుందో. ఇలాగా ఒక 2 మినిట్స్ ఉంచితే చాలు, మనం ఆఫ్ చేసేసి చక్కగా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవటమే. సమ్మర్ వస్తుంది కాబట్టి మనం సమ్మర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తయారు చేసుకుందాము. చూడండి ఎంత థిక్ మిల్క్ షేక్ వచ్చిందో, ఎంత బాగా బ్లెండ్ అయిందో. మీరు కూడా ఈ లిబ్రా ప్రోడక్ట్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను, మీరు కూడా తీసుకోవచ్చు. సో బిజినెస్ అయినా జాబ్ అయినా నేను చెప్పేది ఏంటంటే అండి, ఎప్పుడూ కూడా మనం ఒకటే దగ్గర ఉంటే గ్రోత్ అనేది ఉండదు. డెవలప్ అవ్వాలంటే కంపల్సరీ ఒకే దగ్గర ఉండకూడదు అనేది నా ఉద్దేశం అండి. అలాగే ఎప్పుడూ కూడా ఒకళ్ళ కిందే జాబ్ చేయకూడదు. మనం కూడా సక్సెస్ అవ్వాలంటే ఓన్గా ట్రై చేస్తేనే అవుతాము. కాకపోతే ఇక్కడ లాభ నష్టాలతో మనకి సంబంధం ఉంటుంది. ముందు ముందు మన ఈ బోలెడు వ్లాగ్స్ వస్తాయి, కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి.